Valentine's Day వస్తుంది కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఒపీనియన్ అది ఎప్పటి నుంచో ఉంది. ఇక చాలా మంది బర్త్డే కూడా ఉంటుంది, కానీ అందరికి బర్త్డే కాదు, ఒకసారి లవ్ డే. లవర్ డే అనుకుంటారు, కార్డ్స్ ఇచ్చుకుంటారు, పువ్వు ఇచ్చుకుంటారు, కానీ జరిగేది ఏంటి? రొమాన్స్. దానికోసమే ఇది అంత లవర్ డే అని చెప్పుకుంటారు. కానీ for the past loving day అందరు ప్రజెంట్ ఇచ్చుకుంటారు, లవ్ చెప్పుకుంటారు. కానీ అది కరెక్ట్గా యూజ్ చేసుకోకుండా కొందరు బ్యాడ్ ఇష్యూస్ చేస్తూ ఉంటారు.
బ్యాడ్ మిస్యూజ్ చేసుకుంటారు. మిస్యూజ్. ఓకే, మరి ఫిబ్రవరి ఫోర్టీన్ కృష్ణకాంత్ పార్కులు మళ్ళీ చాలా లవర్స్ పార్కులు అన్ని బంద్ అని చెప్తున్నారు న్యూస్ లో. మీరు చూసారా? మీరు విన్నారా దాని గురించి?
అవు విన్నాను.
మరి మీరు ఏమంటారు దాని మీద?
అది పెట్టడం అని మనం అనుకుంటాము బంధం ఉంటుందని, కానీ మనం ఎంత చేసినా వాళ్ళు వెళ్ళేదారో వాళ్ళు వెళ్తారు లోపలికి వెళ్ళాలనుకుంటే. మనం అనుకుంటాము వీళ్ళు ఏంది ఇట్లా పెట్టినాం కదా, ముందు పోలీసులు ఉన్నాం కదా అని అనుకుంటాం, కానీ ఏ లవర్స్కైనా ఏ అమ్మాయి అబ్బాయికైనా అట్లేం లేదు, తెలియకుండా వేరే లైన్లోకి వెళ్ళి దూకిపోతారు.
దూకిపోతారు. మీరు ఎప్పుడైనా చేశారా ఇలాంటివి?
దూకిపోతారు. చేయలేదు చేయలేదు. నేను అంటే నేను చేసిన ఒకసారి చేసిన,
మీరు ఎప్పుడైనా ఎవరైనా లవ్ చేశారా ఏమైనా?
చేశాను చేశాను.
ఇది ఇప్పుడు మ్యారేజ్ అయిందా మీకు?
అవ్వలేదండి,
అవ్వలేదా? సరే, ఇప్పుడు ఏ అమ్మాయి అంటే బ్రేకప్ అయిందా లేకపోతే ఏమైంది? ఇంకా పెళ్ళి అవ్వలేదండి?
బ్రేకప్ అయిందండి.
ఎందుకైంది బ్రేకప్? ఎందుకైంది?
ఆ అమ్మాయికి నేను కొంచెం బాగా ఎంజాయ్ చేసుకున్నాను, నాకు కూడా మనీ ఉన్నాయి, కానీ కొంచెం మంచి గవర్నమెంట్ జాబ్, బాగా మనీ ఉండాలి, ఇంకా మనీ పెట్టాలనుకున్నాను. అతన్ని సెలెక్ట్ చేసుకున్నది. వాళ్ళ ఫాదర్ చూస్తే నన్ను వద్దనుకున్నది. వీళ్ళు ఏంటని చెప్పి నేను ఇంట్లో కూడా వాళ్ళ ఇంట్లో కూడా వదిలిపెట్టారు. ఇక వద్దని చెప్పి నన్నే ఆపేశారు వాళ్ళ ఇంట్లో వాళ్ళు, మా డాడీ కూడా. లేకపోతే నాకు మ్యారేజ్ అయ్యేది. ఇప్పుడు తను మ్యారేజ్ అయ్యి మ్యారేజ్ అయ్యి ఢిల్లీలో ఉంటుంది తను.
మీరు ఎందుకు పోనీ తను మూవ్ ఆన్ అయిపోయింది, మీరు ఎందుకు ఇంకా మూవ్ ఆన్ అవ్వాలా?
అంటే స్కూల్ టైం లవ్ కదా, ఇప్పుడు చిన్నప్పుడే మొదలైన లవ్ ఇంత ఇయర్స్ దాకా ఉందంటే మంచిదే కదండి ఒక మనిషికి అయితే. ఇప్పుడు ఇలా వాడి వదిలేయమనేది ఇప్పుడు అప్పుడు అలవాటు అందరికీ. Yeah I love you, next romance అయిపోయింది, నెక్స్ట్ కోంబై అని అనే వాళ్ళు ఇప్పుడు తయారయ్యారు అందరు. కానీ మాది ఎప్పటి నుంచి లవ్ ఉన్న లవ్, అలాంటి లవ్ అందరికి దొరకదు కదా. అంటే దొరుకుతుంది, కానీ అందరూ మిస్యూజ్ చేస్తూ ఉంటారు, వదిలేస్తూ ఉంటారు. అలా వదిలేసింది
ఇప్పటికి ఎన్ని ఇయర్స్ అయింది మీ లవ్ స్టోరీకి?
మా ఓ అంటే ఒక fifteen years fifteen years అవుతుంది.
ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది. మీరు ఇప్పటికి పెళ్లి చేసుకోలేదా?
చేసుకోలేదండి.
ఇంకా చేసుకోరా?
చేసుకున్నా, ఇయర్ వేసుకుంటా అండి.
మీరు చేసుకుంటారా?
ఇయర్ ఇయర్ ఏ లేదు, అరేంజ్ మ్యారేజ్.
లవ్ మ్యారేజ్ ఈసారి? అరేంజ్ అయినా? మరి ఇప్పుడు మీరు అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న మీరు ఆ అమ్మాయి గుర్తొస్తుందా మీకు తర్వాత అన్న?
గుర్తొస్తాయండి. ఆ గుండె గుండె అమ్మాయి అమ్మాయి ఎంతైనా. ఇప్పుడు మనం లవ్ చేస్తాం, లవర్ లవరే, పెళ్ళాం పెళ్ళామే, అలానే ఉంటుంది ఏ మనిషికైనా, అంతే.
సరే, ఇప్పుడు అప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ లవ్ ఎలా ఉంది, ఇప్పుడు లవ్ ఎలా ఉంది?
ఇప్పుడు లవ్ ఇప్పుడు లవ్ లేదు కదా, తను వదిలేసింది కదా మ్యారేజ్ ఏమో.
ఆహా, లవ్ లో డిఫరెన్స్ అంటే ఇప్పుడు అబ్బాయి ఇప్పుడు ప్రేమించుకుంటున్నప్పుడు అప్పుడు మీరు ప్రేమించుకున్న రోజులు ఎలా ఉన్నాయి?
ఆ టైంలో అమ్మాయి అంటే అంటే చాలా ఆనందంగా తన పక్కన కూర్చున్న అదో ఆనందం ఎవరికైనా, ప్రతి ఒక్కరికి, మాకైనా అమ్మాయిలకైనా. ఇప్పుడు ఎలా అంటే ఇప్పుడు మనం ఇంత ఇన్ని చేస్తామే, మనం ముందు ప్రొసీడ్ అవుదాము, పెళ్లి చేసుకుందాం, మన పిల్లలు ఉంటారే, ఎదుగుదాము, వాళ్ళని పెంచుదాము, అవన్నీ మనం బ్యాక్గ్రౌండ్ మనం డెవలప్ చేసుకోవాలి కదా, మనం కొన్ని డబ్బులు సంపాదించాలి కదా అనేది స్టార్ట్ స్టార్ట్ అవుతుంది మాకు, స్టార్ట్ అవుతుంది అది. దాంతో మన లవ్ ఇంకా ఇంకా స్ట్రాంగ్ అవుతుంది ప్రతి లవ్ ప్రతి లవర్కైనా.
కానీ ఈ ఫిబ్రవరి ఫోర్టీన్త్ అనేది డిస్మాంటిల్ చేస్తూ ఉంటుంది. అందుకనే చాలామంది తప్పు అని ఆలోచిస్తూ ఉంటారు ఈ ఫిబ్రవరి ఫోర్టీన్త్ అనేది. కానీ అది మంచిదే, కానీ ఒక మనిషి ఆలోచన వల్ల తప్పు అవుతూ ఉంటుంది అది.
అంతే, మంచిదే ఆ రోజు క్యాలెండర్లో ఉండడం మంచిదే ఆ రోజు.
అలా అంతే. మంచిదే మంచిదే అది మంచిదే కాబట్టి ఇప్పటికీ అది హాలిడే. ఇప్పుడు మంచిదే కాబట్టి కదా తెలంగాణ అంటే మనం ఇప్పుడే చేసుకుంటున్నాం. మంచిదే కాబట్టి ఆంధ్ర విభ- విభజించిన రోజు కూడా ఆంధ్ర వాళ్ళు బాగా చేసుకుంటారు. వాళ్ళకి మంచిదే, వాళ్ళకి మంచిదే, అందరికీ. అలా ఉంటాయి కొన్ని డేస్. ఫిబ్రవరి సిక్స్టీన్త్ ఉంది చెప్తున్నా, జాన్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఉంది, చేసుకుంటాం మన గణతంత్ర దినోత్సవం అని, స్వతంత్ర దినోత్సవం అని. ఇప్పుడు జనవరి ట్వంటీ ట్వంటీ సిక్స్ ఉంది గణతంత్ర దినోత్సవం అని, అలా చేసుకుంటాం. దాంట్లో అలాంటి ఇది రోజు ఇది ఇది మనకు ఫెస్టివల్ లాగా. కానీ అందరూ దీన్ని మిస్యూజ్ చేయొద్దు. ఎవరైనా నాలా ఉన్న అబ్బాయిలైనా, నాకన్నా చిన్న వాళ్ళైనా, నాకన్నా పెద్దవాళ్ళైనా, అదే తప్పు అవుతుంది. బాగుంటే నడిస్తే అందరు మంచిది.
Thank you అండి, thank you thank you thank you so much.